శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణపాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో తార్క్షుడు అనేటువంటి వాడు సరస్వతీదేవిని సాక్షాత్కరింపజేసుకుని తాను అడిగినటువంటి ప్రశ్నలకి సరస్వతీదేవి అతడికి ఎటువంటి సమాధానాలు చెప్పిందో ఆ వృత్తాంతమంతా కూడా మార్కండేయుడు పాండవులకి, కృష్ణుడితో కూడినటువంటి పాండవులకి తెలియజేస్తున్నాడు. ఈ వృత్తాంతాలన్నీ కూడా వైశంపాయనుడు జనమేజయుడికి తెలియజేస్తున్నాడు. ఆ సరస్వతీదేవి తార్క్షుడికి దానములు చేయడం వలన ఎటువంటి పుణ్యాలు వస్తాయి, గోదానం చేస్తే ఎటువంటి పుణ్యం కలుగుతుంది, అలాగే వృషభదానం చేస్తే ఎటువంటి పుణ్యం కలుగుతుంది, కన్యాదానం చేస్తే ఎటువంటి పుణ్యం కలుగుతుంది, సువర్ణదానం చేస్తే ఎటువంటి పుణ్యం కలుగుతుంది, ఈ వివరాలన్నీ కూడా చాలా చక్కగా అతడికి తెలియజేసింది. ఆ మాటలన్నీ కూడా తార్క్షుడు విన్నాడు. విన్నటువంటి వాడై ఆయన మళ్ళీ అడుగుతున్నాడు. కిమగ్నిహోత్రస్య వ్రతం పురాణం ఆచక్ష్వమే పృచ్ఛతశ్చానురూపే త్వయానుశిష్టోహమిహాద్య విద్యాం యదగ్నిహోత్రస్య వ్రతం పురాణం. తార్క్షుడు అడుగుతున్నాడు, అమ్మా మహాతల్లి, నువ్వు అగ్నిహోత్రం యొక్క ఫలం ఎప్పుడే చెప్పావు. ఎవడైతే నియమపూర్వకంగా పవిత్రుడైనటువంటి వాడై శుద్ధాంతరంగుడైనటువంటి వాడై మంత్రపూర్వకంగా 7 సంవత్సరాల పాటు నియమపూర్వకంగా అగ్నిలో ఆహుతుల్ని ఇస్తూ ఉంటాడో వాడికి ముందు 7 తరాలు తర్వాత 7 తరాలు కూడా తరిస్తాయి అని చెప్పావు. ఆ అగ్నిహోత్రం యొక్క ప్రాచీనమైన నియమపూర్వకంగా అన్నావు నువ్వు. ఆ ప్రాచీనమైనటువంటి నియమం ఏమిటి? అది నువ్వు కనుక ఉపదేశిస్తే కనుక నేను ఆ అగ్నిహోత్ర వ్రతం యొక్క ప్రాచీనమైనటువంటి నియమాన్ని తెలుసుకుంటానమ్మా, నాకు దయతో నువ్వు ఉపదేశం చెయ్యాలి అని ఆ తార్కుడు సరస్వతీదేవిని అడిగాడు. అడిగితే అతడి యొక్క జిజ్ఞాసకి ఆనందపడినటువంటి సరస్వతీదేవి ఈ విధంగా సమాధానం చెబుతోంది. నచాశుచి నాప్యనిర్నిక్తపాణి నా బ్రహ్మవిత్ జుహుయాన్నాపవి నా విపశ్చిత్ బుభుత్సవ శుచికామాహి దేవాః నా శ్రద్ధదానాధిహ విర్జుషంతి. అగ్నిహోత్రం చేయాలంటే చాలా నియమాలు ఉండాలి. వాడు పరిశుభ్రుడు అయి ఉండాలి, అంతేగాని అపరిశుభ్రుడిగా ఉండకూడదు. ఏమాత్రము శౌచము లేకుండా కుదరదు. అగ్ని అంటేనే అసలు శౌచానికి పరాకాష్ట. ఎందుకంటే శుచిత్వాన్ని నిర్దేశించేటువంటిది, పరీక్షించేటువంటిదే అగ్ని.
అటువంటి ఆ అగ్నిని ఎవరైతే ఉపాసన చేస్తున్నారో వాళ్ళకి శౌచం చాలా తప్పనిసరిగా ఉండాలి. అందువలన పరిశుభ్రత కలిగి ఉండాలి. అపరిశుభ్రుడైనటువంటి వాడు దీనికి పనికిరాడు. అట్లాగే చేతుల్ని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే చేతులతో అది ముట్టుకుంటాం, ఇది ముట్టుకుంటాం, అనేకములైనటువంటి వస్తువుల్ని తాకుతూ ఉంటాం. తాకినప్పుడల్లా ఏ కాని వస్తువుని తాకినా కానీ వెంటనే చేతుల్ని మళ్ళీ పరిశుభ్రం చేసుకోవాలి. ఆ చేసుకోకపోతే కుదరదు అది. అలాగే వేద జ్ఞానం లేనటువంటి వాడు అసలు అగ్నిహోత్రం చేయడానికి పనికిరాడు. వేద జ్ఞానం లేకపోయినా, పండితుడు కాకపోయినా, పండితుడంటే పండ అంటేనే జ్ఞానం, జ్ఞానం లేనటువంటి వాడు అని అర్థం. అందువలన అపండితుడైనటువంటి వాడు వీళ్ళెవరూ కూడా అగ్నిహోత్రం చేయకూడదు, అగ్నిలో హవిస్సులు వేయకూడదు. అగ్నిలో హవిస్సులు చేయాలంటే వాడికి పరిశుభ్రత ఉండాలి. ఎల్లప్పుడూ కూడా తన యొక్క చేతులు పరిశుభ్రంగా చేసుకుంటూ ఉండాలి, వేదజ్ఞానం కలిగి ఉండాలి, వాడు పండితుడై ఉండాలి. దేవతలు ఇతరుల యొక్క మనస్సుల్ని తెలుసుకోవడాన్ని ఇష్టపడతారు వాళ్ళు. అందువలన వాళ్ళు ఎప్పుడూ కూడా పవిత్రతని కోరుతారు. వీడు పవిత్రమైనటువంటి వాడా కాదా, పవిత్రంగా ఆహుతుల్ని సమర్పిస్తున్నాడా లేదా, అపవిత్రంగా చేస్తున్నాడా, మనఃపూర్వకంగా చేస్తున్నాడా లేదా, ఆ చేసేటువంటి పని యందు ధ్యాననిష్ఠుడై ఏకాగ్రచిత్తుడై ఉన్నాడా లేదా, ఇటువంటివన్నీ కూడా దేవతలు పరీక్షిస్తారు. పరీక్షిస్తే ఎందుకంటే దేవతలు వచ్చి స్వయముగా అగ్నిముఖంగా ఈ హవిస్సులు స్వీకరిస్తారు. మంత్రముఖంగా మనం ఎప్పుడైతే ఆహుతిని సమర్పిస్తున్నామో అగ్నిలో, ఏ దేవతకైతే ఆహ్వానించి మనం సమర్పిస్తున్నామో ఆ దేవుడు వచ్చి ఆ అగ్నిహోత్ర ముఖంగా ఆ హవిస్సును స్వీకరిస్తాడు. లేకపోతే ఆ మాత్రం శ్రద్ధ కనుక లేనటువంటి వాడు చేస్తే కనుక ఆ శ్రద్ధ లేనటువంటి వాడు చేసేటువంటి హవిస్సుల్ని ఏ దేవత కూడా గ్రహించదు. నా శ్రోత్రియం దేవహవ్యే నియుంజ్యాత్ మోఘం పురా సించతి తాదృశో హి అపూర్వమశ్రోత్రియమాహ తార్క్ష్య నవైతాదృగ్జుహ్యాదగ్నిహోత్రం. వేదవేత్త కాని వాడిని ఎప్పుడు కూడా హవిర్దానంలో మనము నియంత్రించకూడదు. వేదజ్ఞానం లేకుండా వాడిని అక్కడ కూర్చోబెట్టి వాడి చేత ఆహుతులు మనం సమర్పింప చేయకూడదు. వాడికి వేదజ్ఞానం కలిగి ఉండాలి, జ్ఞానం కలిగి ఉండాలి, శ్రోత్రియుడై ఉండాలి. ఇవి లేకపోతే కనుక శ్రోత్రియుడంటే శృతి జ్ఞానము కలిగినటువంటి వాడు అని అర్థం. అందువలన అటువంటి వాడినే అందులో నియంత్రించాలి కానీ అటువంటి కానిటువంటి వాడిని అందులో నియంత్రించకూడదు. అటువంటి వాని యొక్క ఆహుతి ఏది వేసినప్పటికీ అది నిరర్థకమే, దానివల్ల ప్రయోజనం లేదు. ఎందుకంటే దేవతలు వచ్చి ఆ ఆహుతిని స్వీకరించరు. కాబట్టి శ్రోత్రియుడు దేవతలకి ఏ విధంగా అయితే కనుక ఆహుతులు సమర్పిస్తాడో ఆ సమర్పిస్తే కనుక అప్పుడు ఆ శ్రోత్రియుడు ఇచ్చేటువంటి ఆహుతుల్ని మాత్రమే దేవతలు స్వీకరిస్తారు తప్ప శ్రోత్రియుడు కానివాడు దేవతలకి ఎప్పుడు కూడా అపరిచితుడి కింద లెక్క.
అంటే అతనితోటి సంబంధము కలిగి ఉన్నటువంటి వాళ్ళు దేవతలు కారు. కాబట్టి వాళ్ళు అటువంటి వాడు అగ్నిహోత్రానికి అర్హుడు కాదు. ముందర కృశాశ్చ ఏ జుహ్వతి శ్రద్ధధానాః సత్యవ్రతా హుతశిష్టాశినశ్చ గవాం లోకం ప్రాప్యతే పుణ్యగంధం పశ్యంతి దేవం పరమంచాపి సత్యం. తపస్సు చేత కృషించి సత్యనిష్ఠుడై ఉండాలి, శ్రద్ధ కలిగినటువంటి వాడై ఉండాలి. అలాగే శేష హోమ ద్రవ్యాన్ని భుజించేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, అంటే శ్రద్ధ కలిగి తపస్సుతో కృషించినటువంటి వాడై సత్యనిష్ఠుడైనటువంటి వాడు, శేష హోమ ద్రవ్యాన్ని భుజించేటువంటి వాళ్ళు పరిమళ భరితమైనటువంటి అంటే సుగంధాలతో యుక్తమైనటువంటి అటువంటి గోలోకానికి పెడతారు. వెళ్ళి అక్కడ సత్యనిష్ఠుడైనటువంటి సత్యస్వరూపుడైనటువంటి ఆ పరమాత్మని వాళ్ళు సందర్శిస్తారయ్యా అని సరస్వతీదేవి తార్క్షుడికి చెప్పింది. అగ్నిహోత్రం యొక్క నియమాలు అడిగాడిన, ఎటువంటి నియమాలతోటి అగ్నిహోత్రాన్ని ఆచరించాలి అది తెలియజేయవమ్మా, నేను అగ్నిహోత్రాన్ని ఆచరిస్తాను అని చెప్పాడు. అందుకని ఆ నియమాలన్నీ చెప్పింది. ఇప్పుడు తార్క్షుడు మళ్ళీ అడుగుతున్నాడు, క్షేత్రజ్ఞ భూతాం పరలోక భావే కర్మోదయే బుద్ధిమతి ప్రవిష్టాం ప్రజ్ఞాంచ దేవీం సుభగే విమృశ్యా పృచ్ఛామి త్వాం కాహ్యసి చారు రూపే. అమ్మా తల్లి, నువ్వు పరమాత్మ స్వరూపవు కదా, అందువల్ల ఈ పరలోక విషయంలో కర్మల విషయంలో ప్రసరించేటువంటి బుద్ధి రూపానివి నువ్వే, అందులో ఏమీ సందేహం లేదు. ప్రజ్ఞాస్వరూపమైనటువంటి దేవివి నువ్వే, అందుకనే నిన్ను జ్ఞప్తి స్వరూపం అంటారు. ఎందుకంటే ప్రజ్ఞాస్వరూపమైనటువంటి దానివి నువ్వే. అటువంటి దానివి అయ్యావు కాబట్టి, అటువంటి స్వరూపం కలిగినటువంటి దానవు కాబట్టి నేను నిన్ను అడుగుతున్నానమ్మా, అసలు వాస్తవంగా నీ రూపం ఏంటి, ఎటువంటి రూపంతో నువ్వు ఉంటావు అని ఆ సరస్వతీదేవిని ప్రశ్నించాడు. అప్పుడు సరస్వతీదేవి చెబుతోంది, అగ్నిహోత్రాదహమభ్యాగతాస్మి విప్రర్షభాణాం సంశయచ్ఛేదనాయ త్వత్సంయోగాదహమేతమబ్రువం భావే స్థితా తచ్చమర్థం యథావత్. సరస్వతి చెబుతోంది, ఈ బ్రహ్మర్షులు ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సందేహాలు తీర్చడం కోసం నేను అగ్నిహోత్రం నుంచి వస్తానయ్యా. నీ సంయోగంతో నేను ఇప్పుడు సత్యమైనటువంటి యథార్థమైనటువంటి విషయాల్ని యథాతథంగా చెప్పగలిగాను. ఎందుకంటే నీ యొక్క జిజ్ఞాస గొప్పది కాబట్టి, నువ్వు అడుగుతున్నావు కాబట్టి, క్రియాశీలుడివై నువ్వు ప్రవర్తిస్తావు కాబట్టి విని ఆ ఉద్దేశంతో నువ్వు అడిగినటువంటి దానికి నేను ఈ విధంగా చెప్పగలిగాను. నా స్వరూపము అంటే కనుక మనస్సులో ఉండేటువంటి వ్యక్తుల యొక్క మనస్సులో ఉండేటువంటి శ్రద్ధాస్వరూపం ఏదైతే ఉందో అదే నా స్వరూపం అయ్యా.
ఆ శ్రద్ధాస్వరూపం, శ్రద్ధ, మేధ ఇవేవైతే ఉన్నాయో అవన్నీ కూడా సరస్వతీదేవి యొక్క స్వరూపాలే. అందువలన అటువంటి శ్రద్ధాస్వరూపాన్నయ్యా నేను అని చెప్పింది. అప్పుడు తార్క్షుడు మళ్ళీ అడుగుతున్నాడు, నహి త్వయా సదృశీ కాచిదస్తి విభ్రాజసే హ్యతి మాత్రం యథా శ్రీ రూపంచ తే దివ్యమనంతకాంతి ప్రజ్ఞాంచ దేవీం సుభగే బిభర్షి. ఆ తార్క్షుడు చెప్తున్నాడు, అమ్మా తల్లి, మహాతల్లి, నీ వంటి దేవత మరొకళ్ళు ఎవరు లేరమ్మా. నువ్వు ఆ లక్ష్మీదేవి ఎట్లాగైతే ప్రకాశిస్తుందో నువ్వు అట్లాగే ప్రకాశిస్తావు. అనంతమైనటువంటి కాంతి కలిగినటువంటి దానవు నువ్వు. నీ యొక్క కాంతి ఎలా ఉంటుందంటే 1000 సూర్యుల యొక్క కాంతితో సమానమైనటువంటి కాంతి అది. నీ దివ్యమైనటువంటి ప్రజ్ఞను కూడా నువ్వు ధరిస్తూ ఉంటావు. అందుకనే నేను జ్ఞప్తి స్వరూపం అంటారు, జ్ఞానస్వరూపం అంటారు, అటువంటి దానవు అని ఆయన ఆ తార్క్షుడు ఆ సరస్వతీదేవిని అలా స్తుతించేటప్పుడు సరస్వతి చెప్తా ఉంటే, శ్రేష్ఠాని యాని ద్విపదాం వరిష్ట యజ్ఞేషు విద్వన్నుపపాదయంతి తైరేవ చాహం సంప్రవృద్ధా భవామి చాప్యాయిత రూపవతీ చ విప్రా. ఓ నరశ్రేష్ఠ, యజ్ఞంలో సంకలనం చేయబడేటువంటి శ్రేష్టమైనటువంటి ఉపాసనలు ఏవైతే ఉంటాయో వాటితోనే నాకు వృద్ధి తృప్తి కూడా కలుగుతుందయ్యా. అంటే యాగాల్లో చేసేటువంటి ఉపాసనలు ఉంటాయి, ఆ ఉపాసనల వల్ల నాకు అభివృద్ధి కలుగుతూ ఉంటుంది, తృప్తి కలుగుతూ ఉంటుంది. వాటి వల్లనే నాకు ఒక ఆకారం కూడా సిద్ధిస్తుంది. అటువంటి స్వరూపం నాది. యచ్చాపి ద్రవ్యముపయుజ్యతేహ వానస్పత్యమాయసం పార్థివం వా దివ్యేన రూపేణ చ ప్రజ్ఞయా చ తవైవ సిద్ధిరితి విద్ధి విద్వన్. ఈ యాగం చేసేటప్పుడు అనేకములైనటువంటి వస్తువుల్ని వినియోగిస్తూ ఉంటాం. అంటే సమిధలు, చెరువు, ఆజ్యము ఇలా అన్నీ ఉపయోగిస్తూ ఉంటాం. ఆ సమిధలు ఏంటి? వృక్ష సంబంధమైనటువంటి వస్తువులు సమిధలు. అట్లాగే అనేకములైన లోహాలు కూడా సార్, సువర్ణము ఇవి కూడా హోమాల్లో ఉపయోగిస్తూ ఉంటాము. ముత్యాలు, పగడాలు ఇలాంటివన్నీ కూడా, ఇవన్నీ కూడా ఈ సువర్ణము మొదలైనటువంటివి అన్నీ కూడా లోహ సంబంధమైన వస్తువులు. అలాగే పృథివీ సంబంధమైనటువంటి ధాన్యాలు, రకరకాలైనటువంటి ధాన్యాలను కూడా దానం అందులో వేస్తాం, హవిస్సులో వేస్తారు. ధాన్యములు, తిలలు, ఇలాగే ఉన్నటువంటివి ఏవైతే చెరువు అలాంటివి ఏవో చేస్తారు కాబట్టి చేసినటువంటివి వేస్తారు కాబట్టి ఇవన్నీ కూడా పృథివీ స్వరూపమైనటువంటివి. ఇలాంటివన్నీ కూడా అంటే ఈ వృక్ష సంబంధమైనవి, లోహ సంబంధమైనవి, పృథ్వీ సంబంధమైనటువంటి ఏ వస్తువులైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏంటంటే ఆ వాటితో కూడినటువంటి స్వర్గ ఫలం ఏదైతే ఉందో అదంతా యాగంలోని ఉపాసన చేత కలుగుతుంది ఆ ఫలం అనేటువంటిది. కేవలము ఈ స్వర్గఫలమే కాదు, యాగం చేస్తే కనుక వచ్చేటువంటి స్వర్గఫలమే కాదు, మరి ఏమొస్తుందయ్యా అంటే ఆత్మజ్ఞానం కూడా కలుగుతుంది. ఆత్మ అనాత్మ వివేకం అనేటువంటిది జరుగుతుంది. దానివల్ల ఆత్మజ్ఞానం తెలుసుకుంటాడు అని ఆ సరస్వతీదేవి చెప్పింది. అప్పుడు తార్క్షుడు అంటున్నాడు, ఇదం శ్రేయ పరమం మన్యమానా వ్యాయచ్చంతే మునయః సంప్రతీతాః ఆచక్ష్వమేతం పరమం విశోకం మోక్షం పరం యం ప్రవిశంతి ధీరాః సాంఖ్యాయోగా పరమం యం విదంతి పరం పురాణం తమహం న వేద్మి. తార్క్షుడు చెబుతున్నాడు, అమ్మా దేన్నైతే మునులందరూ కూడా గొప్ప గొప్ప త్రికాల వేదులైనటువంటి మునులందరూ కూడా దేన్నైతే పరమ కళ్యాణ రూపంగా భావన చేసి వాళ్ళు దాని యందుండేటువంటి విశ్వాసంతో ఇంద్రియ నిగ్రహవంతులే వాళ్ళ ఇంద్రియాలన్నింటినీ కూడా జయించినటువంటి వాళ్ళు అవుతున్నారు. అలాగే బుద్ధిమంతులైనటువంటి వాళ్ళు, ధీరులైనటువంటి వాళ్ళు దేనిలో అయితే ప్రవేశించగలుగుతున్నారో అటువంటి శోకహీనమైనటువంటి ఆ పరమ మోక్షాన్ని నాకు తెలియజేయాలి అని అడిగాడు. అంటే అందరూ ముముక్షవహ అంటారు వాళ్ళని. అంటే మోక్షం ఏ ఇచ్చంతితే ముముక్షవహ, మోక్షాన్ని కోరేటువంటి వాళ్ళని ముముక్షవహ అంటారు. వాళ్ళందరూ దేనికోసం ఈ తపస్సు చేసుకుంటున్నారు? ఇన్ని నియమములతోటి ఆ శరీరాన్ని కృషింప చేసుకుంటూ అనేకములైన నియమాలని పాటిస్తూ వాళ్ళు ఇంద్రియ నిగ్రహం పాటిస్తూ అరణ్యాల్లో ఉంటూ ఇంత తపస్సులు ఎందుకు చేస్తున్నారయ్యా అంటే కేవలము మోక్షాన్ని సంపాదించడానికి. ఆ మోక్షం ఎటువంటిది అంటే పరమమైనటువంటి ప్రయోజనము, చివరి పురుషార్థము. అందువలన అది సాధించడం అనేటువంటిది గొప్ప విశేషము. అక్కడ శోకము, దుఃఖము, కష్టము ఇలాంటివి ఏమీ ఉండవు. అందువలన ఆ శోకహీనమైనటువంటి పరమమోక్షం గురించి నాకు తెలియజేయమ్మా. అలాగే సాంఖ్యులు యోగులు గ్రహించినటువంటి ఆ పురాతనమైనటువంటి మోక్ష స్వరూపం ఏమిటో నాకు తెలవదు, దాని గురించి నువ్వు చెప్పవలసింది అని అడిగాడు. అడిగితే అప్పుడు సరస్వతి చెబుతుంది, తం వై పరం వేద విద ప్రసన్నా ప్రపన్నా పరంపరేభ్య ప్రథితం పురాణం స్వాధ్యాయవంతో వ్రతపుణ్యయోగై తపోధనా వీతశోకా విముక్తాః. ఆ సరస్వతి చెప్తోంది, స్వాధ్యాయ తత్పరులే ఉండాలి, ఎప్పుడూ కూడా అధ్యయనం చేస్తూ ఉండాలి, వాళ్ళు ఎప్పుడూ కూడా స్వాధ్యాయం చేస్తూ ఉండాలి, తపస్సు చేస్తూ ఉండాలి. తపస్సునే ధనంగా భావించాలి వాళ్ళు. అంటే ఎల్లప్పుడూ నిరంతరము తపస్సు చేస్తూ ఉండాలి. వ్రత పుణ్యయోగాలు కలిగి ఉండాలి. వ్రతం అంటేనే నియమము అని అర్థం. నియమంతో చేసేటువంటి దాన్ని వ్రతము అంటారు. అందువల్ల వ్రత పుణ్యయోగాల్లో ప్రసిద్ధమైనటువంటి పురాతనమైనటువంటి పరాత్పర స్థానం, ఆ పరమాత్మ యొక్క స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని ఎవరైతే కనుక తమ తపస్సుతోటి, నియమనిష్టలతోటి, వ్రతములతోటి, సత్యనిష్టతోటి ఎవరైతే కనుక వేదవేత్తలైనటువంటి వాళ్ళు ఎవరైతే పొందుతారో అటువంటి వాళ్ళు శోకాలు పోయినటువంటి వాళ్ళై వీతశోకులై ముక్తులవుతున్నారయ్యా. అందువలన అక్కడికి వెళ్ళాలి అంటే ఇంత నిష్ఠగా వాళ్ళు చేస్తే కనుక తప్పనిసరిగా ముక్తిని పొందుతారు. వేదవేత్తలే నిరుపాధికమైనటువంటి అదేంటంటే దానికి ఉపాధి ఏం లేదు బ్రహ్మపదానికి. అందువల్ల నిరుపాధికమైనటువంటిది శ్రేష్టమైనటువంటిది. ఇంకా ఎటువంటిది? సచ్చిదానంద రూపమైనటువంటి బ్రహ్మను వేదవేత్తలు మాత్రమే ఆశ్రయించగలరు. అందుకని శృతి ఏం చెబుతోంది? నా వేద విన్మనుతే తం బృహంతం అని చెబుతోంది. అందువల్ల అటువంటి ఆ గొప్పదైనటువంటి బ్రహ్మస్థానాన్ని పొందాలి అంటే తప్పనిసరిగా వేదవేత్తలు అవ్వాలి. వేదవేత్తలు అవ్వాలంటే కేవలము రటనము అంటే వేదముల్ని వల్లించినంత మాత్రానికి కాదు, వేద జ్ఞానము కూడా కలిగి ఉండాలి. అంటే వేదార్థ జ్ఞానం, వేదము రావాలి వాళ్ళకి, వేదార్థము తెలవాలి. ఆ వేదార్థ జ్ఞానం తెలిస్తేనే, వేదార్థం తెలిస్తేనే వాళ్ళకి జ్ఞానం తెలిసినట్టు. ఆ జ్ఞానం వల్లనే ఆ బ్రహ్మస్వరూపం తెలుసుకుంటారు. ఆ బ్రహ్మస్వరూపం ఎప్పుడైతే తెలుసుకున్నారో దాని మీద అభిన్నమైనటువంటి వాళ్ళే కలిగి ఉంటారు. ఆ బ్రహ్మస్వరూపంలో అహం బ్రహ్మాస్మి అనేటువంటి భావన వరకు సాధన చేయగలిగి రాగలుగుతారు. రాగలిగి ఎప్పుడైతే ఆ స్వరూపంలో వాళ్ళు ఉన్నారో, స్వస్వరూపాశ్రయాన్ని పొందారో, అప్పుడు వాళ్ళు ఆ ఆనంద స్వరూపమైనటువంటి బ్రహ్మను ఆశ్రయించగలుగుతారయ్యా. అస్థి భాతి ప్రియం రూపం నామచే అర్ధపంచకం అనే 5 రకములైనటువంటివి చెప్తారు. అస్థి, భాతి, ప్రియం, రూపం, నామ అని 5 అవస్థలు. అస్థి అంటే ఉంది, భాతి అంటే ప్రకాశిస్తుంది, ప్రియం అంటే ఇష్టమైనటువంటిది, రూపం నామ, రూపం అంటే రూపంగా కనిపించేటువంటి రూపము, నామం అంటే పేరు. ఇలాగే 5 రకములైనటువంటి అర్ధపంచకం ఉందయ్యా. దాంట్లో మొదటి 3 ఏవైతే ఉన్నాయో, అస్థిభాతి ప్రియాలు ఏవైతే ఉన్నాయో ఆ మూడిటిని బ్రహ్మస్వరూపంగా చెబుతారు. అలాగే ఏదైతే రూపము నామము ఏదైతే ఉందో ఆ నామరూపాలని జగద్రూపంగా చెప్తూ ఉంటారు. అంటే ఈ జగత్ రూపము నశిస్తుంది, పేరు కూడా నశిస్తుంది, ఈ రెండు ఏమీ ఉండవు, ఉండేటువంటివి కాదు. అంటే అసత్యము లేనటువంటి విషయాలు. ఆ అసత్తు అయినటువంటిది జగత్తు, ఆ జగత్తు స్వరూపమే నామరూపాలు. అస్థి భాతి ప్రియం ఏవైతే ఉన్నాయో అవి మటుకు బ్రహ్మస్వరూపము, అదే సద్రూపము, అదే స్థిరంగా ఉండేటువంటిది. అందువలన ఈ విధంగా చెప్పబడింది అని ఆ సరస్వతి చెబుతోంది. తస్యాధ మధ్యే వేతస పుణ్యగంధ సహస్రశాఖో విపులో విభాతి తస్య మూలాత్ సరిత ప్రస్రవంతి మధూదక ప్రస్రవణాః సుపుణ్యాః.
అయితే ఆ పరబ్రహ్మంలో పుణ్యగంధం కలిగినటువంటి ఒక వేతస వృక్షం ఒకటి సహస్ర శాఖలతో విపులమై ప్రకాశిస్తుందయ్యా. దాని మూలం నుండి ఈ నదులన్నీ పుడుతున్నాయి. ఈ నదులన్నీ కూడా పవిత్రమైనటువంటివి. వాటి జలం అంత మధురంగా ఉండడానికి గల కారణం ఏంటంటే దాని నుండి వస్తున్నది కాబట్టి. శాఖాం శాఖాం మహానద్య సంజాతి సగతాశయా ధానా పూపా మాంసశాఖా సదా పాయసకర్దమా. కానీ ఆ మహానదులు ఎలా ఉంటాయంటే మధ్య మధ్యలో కొన్ని కొన్ని చిల్లులు కలిగినటువంటివి అవి. అలాగే మాంసం వలె హింసతో కూడా కొద్దిగా కూడుకున్నటువంటివి, పాయసంలా కొద్దిగా అంటుకునేటువంటివి. పంకం అంటే అంటుకునేటువంటిది. అది అంటే ఏంటంటే బురద. ఈ బురద ఏమిటంటే అంటుకుంటూ ఉంటుంది. పాయసం కూడా అంటుకునేటువంటి స్వభావం కలిగినటువంటిదే. అందువలన అలాగే ఇసుక రేణువుల వలె దేనికంటూ ఉంటూ బ్రహ్మాండం రూపమైనటువంటి వృక్షశాఖలో ప్రవహిస్తూ ఉంటాయి. అవన్నీ కూడా ఉంటాయి. కానీ అవి ఎలా ఉంటాయంటే దేనికి అవే ఉంటూ ఇసుక రేణువులు ఒకదాంతో ఒకటి కలిసి ఉన్న కలవనట్టుగా ఎలా అయితే ఉంటాయో అలా ఉంటూ బ్రహ్మాండ రూపమైనటువంటి వృక్షశాఖలో ప్రవహిస్తూ ఉంటాయ్యా. యస్మిన్ అగ్నిముఖాః దేవాః సేంద్రాః సహమరుద్గణాః ఈజిరే క్రతుభి శ్రేష్టైః తత్పదం పరమం మమ. అగ్ని మొదలుగా కలిగినటువంటి దేవతలు, అలాగే దేవేంద్రుడు, మరుత్తులు ఏ స్థానాన్నైతే పొందాలని శ్రేష్టమైనటువంటి యాగాలు చేస్తూ ఉంటారో అదేనయ్యా నా పరమపదము, నా స్థానము. ఏ మోక్ష స్థానం కావాలని అడిగావు కదా, ఆ మోక్ష స్థానం అంటే దేవతలందరూ కూడా, దేవేంద్రుడు, దేవతలు, మరుత్తులు కూడా ఎటువంటి స్థానాన్ని పొందడం కోసమని శ్రేష్టమైనటువంటి యజ్ఞయాగాదులు ఆచరిస్తారో అంతటి శ్రేష్టమైనటువంటి స్థానం అదే పరమపదము, అదే మోక్షము. అందువలన అది ఆ విధంగా తెలుసుకో అని చెప్పింది సరస్వతీదేవి. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి మార్కండేయ సమస్యా పర్వణి సరస్వతీ తార్క్ష్య సంవాదే షడశీత్యధిక శతతమోధ్యాయ. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో మార్కండేయ సమస్యా పర్వం అనే ఉపపర్వంలో సరస్వతీ తార్క్ష్య సంవాదము అనేటువంటి 186వ అధ్యాయం ముగిసిందని తెలియజేస్తూ స్వస్తి.